ఇంకెన్నాళ్లు ఈ ఆశల ఊసులు? ఎన్నాళ్లు ఈ ఎదురు చూపులు? ఇంకెన్నాళ్లు ఈ ఆశల ఊసులు? ఇప్పట్లో తెగేది ఉందా లేదా? తెలంగాణ కేబినెట్ విస్తరణ, ఇతర పార్టీ పదవుల విషయంలో ఆశావాహుల అసహనమిది. నిజంగానే పదవుల భర్తీకి అడ్డుపడుతున్న శక్తులేవి? అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఎందుకు కనీస పదవులను సైతం భర్తీ చేయలేకపోతోంది కాంగ్రెస్? ఆ దిశగా పుల్లలు వేస్తుంది ఎవరు? పదవుల భర్తీ విషయంలో కాంగ్రెస్ నాయకులకు ఎప్పటికప్పుడు నిరీక్షణ తప్పడం లేదు. అదిగో ఇదిగో అంటూ అధిష్టానం ఊరిస్తుంది తప్ప మ్యాటర్ మాత్రం కొలిక్కే రావడం లేదు. దీంతో ఇప్పుడు రాష్ట్ర పార్టీ నేతల్లో ఒక కొత్త డౌట్ మొదలైందట. ఎవరో కావాలని పుల్లలు పెడుతున్నారని, ఆ పుల్ల ఎక్కడుందో పట్టి విరిచేస్తే తప్ప వ్యవహారం కొలిక్కిరాదని అనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. తెలంగాణ ఇచ్చి కూడా పదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఉండాల్సి వచ్చిందన్న బాధ కాంగ్రెస్ నేతల్ని గతంలో వేధించింది. ఎట్టకేలకు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పార్టీ పవర్లోకి రావడంతో ప్రాణం లేచొచ్చినట్టుగా ఫీల్ అయ్యారు నాయకులంతా. కానీ పదవుల భర్తీ ఆలస్యం అవుతూ ఉండడంతో ఎక్కడలేని నిస్సత్తు ఆవహిస్తోందట. దీనికోసమేనా పదేళ్లు కళ్ళు కాయలుగాచేలా ఎదురు చూసింది అంటూ చాలామంది నిరాశ నిట్టూర్పులతో ఉన్నట్టుగా సమాచారం. క్షేత్రస్థాయి నాయకుల నుంచి మొదలుకొని కేబినెట్ బెర్తుల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళ దాకా అందరికీ అదే ఫీలింగ్. పవర్ చైర్లో ఎప్పుడెప్పుడు కూర్చుందామా అన్నదే అందరికీ ఆరాటం. పోనీ ఎవరో ఒకరితో భర్తీ చేసేస్తే ఇక పదవుల మీద ఆశ ఉండదు. అలా కాకుండా ఖాళీగా పెట్టడం వల్ల ఎవరికి వాళ్ళు మాకే వస్తుంది అన్న ఆశతో ఎదురు చూస్తున్నారని, దానివల్ల అనవసరమైన ఇబ్బందులు పెరుగుతున్నట్లుగా మాట్లాడేసుకుంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. మిగతా పోస్టుల సంగతి ఎలా ఉన్నా కేబినెట్ విస్తరణ మీద ఇప్పటికే చర్చోపచర్చలు జరిగాయి. లోక్సభ ఎన్నికలు మొదలుకొని శ్రావణ మాసం, దసరా, దీపావళి దాకా ఎప్పటికప్పుడు విస్తరణ ముహూర్తం అనే ప్రచారం జరిగింది. చివరికి పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదైన సందర్భంలో విస్తరణ ఉంటుందని అంతా భావించారు. కానీ అసలు పని జరగకపోగా ఎప్పటికప్పుడు ఉందిగా సెప్టెంబర్ మార్చిపైన అన్న సినిమా సాంగ్ని గుర్తు చేసుకుంటూ వాయిదాల పర్వం కొనసాగుతూనే ఉంది. ఇక చివరిగా జనవరి మూడో వారంలో కేబినెట్ విస్తరణ ఉంటుందని ఆశగా ఎదురు చూశారంతా. సంక్రాంతి పండుగ రోజుల్లో సాధారణంగా ఏ శుభవార్త పెట్టుకోరు కాబట్టి నెల ముగిసిన వెంటనే విస్తరణ ముహూర్తం ఉంటుందని లెక్కలు వేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ముహూర్తం కూడా వర్కౌట్ అయ్యే పరిస్థితులే కనిపించడం లేదంటున్నారు. జనవరి మూడవ వారం ముగిసి ఫిబ్రవరి దగ్గర పడుతుంది, కానీ కేబినెట్ విస్తరణ ఊసెత్తే వాళ్లే లేరు. క్యాలెండర్లో పేజీల్లా రోజులు గడిచిపోతున్నా కేబినెట్ విస్తరణపై ఆశలు పెట్టుకున్న నేతల ఆశలు మాత్రం తీరడమే లేదు. నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ఇంతవరకు కేబినెట్లో ప్రాతినిధ్యం లేదు. అలాగే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లాల నుంచి కూడా కేబినెట్ మంత్రులు ఎవరూ లేరు. దీంతో ఆయా జిల్లాలకు చెందిన నేతలంతా ప్రభుత్వ పెద్దలు ఎప్పుడు ఢిల్లీ వెళ్లినా వాళ్ళు తిరిగి ఫ్లైట్ దిగేదాకా ఆశగా చూస్తున్నారు. ఇక నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తనకు కేబినెట్లో చోటు దక్కుతుందని ఎదురు చూస్తున్నారు. అదే జిల్లాకు చెందిన బాలు నాయక్ గిరిజన కోటాలో మంత్రి అవుతారన్న ధీమాతో ఉన్నట్టుగా కనపడుతోంది. ఇలా ఎవరికి వారు విస్తరణ ఆశలు పల్లకిలో ఊరేగుతూనే ఉన్నారు. కానీ పని మాత్రం జరగడం లేదు. మరోవైపు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్వరలోనే కేబినెట్ విస్తరణ అంటూ ఊరిస్తున్నా ఇది కూడా రొటీన్ స్టేట్మెంటేనా, ఈసారైనా పని జరుగుతుందా అన్న డైలమాలో ఉన్నారట ఆశావాహులు. ఈ ఆశా ఊసుల సంగతి ఎలా ఉన్నా అసలు కేబినెట్ విస్తరణకు అడ్డుపడుతున్న శక్తులేంటి? మిగిలి ఉన్న ఆరు పదవుల్ని భర్తీ చేయకుండా పుల్లలు పెడుతుంది ఎవరు? ఎక్కడ తాచారం జరుగుతోంది అంటూ కొందరు ఆరాధిస్తున్నట్లుగా తెలుస్తోంది. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా కేబినెట్ విస్తరణ విషయంలో సానుకూలంగానే ఉన్నారట. మరిక ఆలస్యం ఎందుకు, అడ్డుపడుతోంది ఏంటి బాబు అంటూ సాగదీస్తూ అడుగుతుంటే ఇప్పుడు కొత్త రకమైన సమాధానం చెప్తున్నాయట కాంగ్రెస్ వర్గాలు. బహుశా ముందు పార్టీ పదవుల్ని భర్తీ చేయాలనుకుని ఉండొచ్చు అన్నది వాళ్ల అంచనా. ముందు పీసీసీ కమిటీలు పూర్తి స్థాయిలో వేస్తే ఎక్కువ మందిని సంతృప్తి పరచొచ్చని, అప్పుడు కేబినెట్ ఆశావాహుల సంఖ్య కూడా తగ్గుతుందని అనుకున్నట్లుగా సమాచారం. ఒకవేళ అలా కాకుండా ప్రెసెంట్ కేబినెట్ రేస్లో ప్రచారంలో ఉన్న వ్యక్తులు నచ్చని వాళ్ళు ఎవరైనా అధిష్టానం దగ్గర పుల్లలు వేసి అడ్డుపడుతున్నారా అన్న చర్చ సైతం నడుస్తుందట. ఇలా రకరకాల తిరుగుడు మరుగుడు లింకులతో కేబినెట్ విస్తరణ ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే ఉందట. చూడాలి మరి ఆ జాతక పక్షుల ఆశలు ఎప్పటికీ నెరవేరుతాయో ఏమో.